అడవిలో వెలసిన మినీ వేములవాడ శ్రీ చెన్నంగిపల్లి రాజరాజేశ్వర ఆలయం భక్తులను అబ్బురపరుస్తోంది. ఎల్లారెడ్డి మండలంలోని వెల్లుట్లపేట గ్రామానికి 3 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవి ఒడిలో నిర్మితమైన శ్రీ చెన్నంగిపల్లి రాజరాజేశ్వర ఆలయం భక్తుల విశ్వాసానికి చిరునామాగా నిలుస్తోంది. మొబైల్ సిగ్నల్స్ లేకుండా పచ్చని ప్రకృతి మధ్య స్వామి దర్శనం భక్తుల మనసులను కట్టిపడేస్తోంది. ఆలయ ఇతిహాసం వేములవాడకు బీజమిదే. ఇది కొత్తగా వెలసిన ఆలయం కాదు. 2-3 దశాబ్దాలుగా ఈ అడవి ప్రాంతంలో ఈ దేవాలయం ఉన్నట్టు స్థానికులు చెబుతున్నారు. పురాణ కథనాల ప్రకారం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి మహిమకు బీజం, పునాది ఈ ప్రదేశమే అన్న నమ్మకముంది. వేములవాడలో జరిగే ఉత్సవాల్లో కూడా శ్రీ చెన్నంగిపల్లి రాజరాజేశ్వర స్వామికి జై అంటూ నినాదాలు వినిపించటం విశేషం. ఇది ఈ ప్రాంతానికి ఎంతో గౌరవాన్ని తీసుకొస్తోంది. వేములవాడలో జరిగే ఉత్సవాల్లో శ్రీ చెన్నంగిపల్లి ఆలయం పేరును గౌరవంగా గుర్తు చేస్తారు. ఇది ఈ ఆలయానికున్న ప్రత్యేకతను, మహిమను సూచిస్తుంది. ఈ ప్రస్తావన ఈ ఆలయం పట్ల ఉన్న భక్తి భావాన్ని వెల్లడిస్తుంది. ఇటీవల ఈ ఆలయం దాతల సహాయంతో 2 కోట్ల రూపాయల వ్యయంతో పునర్నిర్మించబడింది. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో షెడ్లు, మంచినీటి సదుపాయాలు, విశ్రాంతి గదులు వంటి సౌకర్యాలు అందుబాటులోకి తెచ్చారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం, కార్తీక మాసం, శివరాత్రి సందర్భంగా ఇక్కడ పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై విశేష జాతరలా మారుస్తారు. ఊరూరు నుండి భక్తులు తరలివచ్చి స్వామిని దర్శించుకుంటారు. ఇక్కడి వాతావరణం ఆధ్యాత్మిక భావనను కలిగిస్తుంది. ప్రకృతి, ప్రశాంతత, పవిత్రత అన్నీ ఒకే చోట. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఇది అడవిలో ఉన్నా కూడా భక్తులు నిర్భయంగా వచ్చి స్వామి దివ్య దర్శనం పొందగలుగుతున్నారు. నిశ్శబ్ద వాతావరణం, ప్రకృతితో మమేకమైన ఆలయం ఆధ్యాత్మిక శాంతిని పంచుతోంది. ఒత్తిడిని మర్చిపోయి భక్తులిక్కడ ఒక కొత్త జీవనానుభూతిని పొందుతున్నారు. ఇలా శ్రీ చెన్నంగిపల్లి రాజరాజేశ్వర ఆలయం మినీ వేములవాడగా పేరు పొందుతూ భక్తుల హృదయాల్లో స్థానం సంపాదిస్తోంది. ఇది భక్తి, విశ్వాసం, పౌరాణికతకు నిలువెత్తు నిదర్శనం. ఇలాంటి ఆధ్యాత్మిక గమ్యస్థానాల విశేషాలు తెలుసుకోవాలంటే YLR news ఛానల్ను ఫాలో అవ్వండి. భక్తి, విశ్వాసం, వినూత్నత కోసం.